Welcome to my channel. So friend, మనం అయితే దురాజ్పల్లి నుంచి దేవరకొండ అనేది వెళ్తున్నాం. సో మామిడికాయ ట్రైల్. సో అంతా మన సబ్స్క్రైబర్లు. సో తమ్ముడు, నీ పేరేం తమ్ముడు?
దగ్గు.
దగ్గట. సో నీ పేరేం తమ్ముడు? సందీప్ అట. నీ పేరేం తమ్ముడు?
వంశీ.
వంశీ. నీ పేరేం తమ్ముడు?
గోపి.
సో అంతా మన సబ్స్క్రైబర్. వీళ్ళ ఊరైతే మాచారం. సో మనం వెళ్తా వెళ్తా అయితే వీడియో తీద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సూర్యాపేట బయటికి అయితే వచ్చేసినాం దురాజ్పల్లి ట్రైల్ వేసుకొని. సో చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది బ్రిడ్జి. సో చూడండి, అక్కడ దాకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదైతే 3-4 నెలలు అయింది, ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, సో ఈ చిన్న రోడ్డు ఇక్కడ చిన్నగా వెళ్ళండి, కొంచెం ముందుకు వెళ్ళినాక అయితే సో పెద్ద రోడ్డు ఉంటుంది, హైవే. ఇక్కడ మన కొంచెం మన సేఫ్టీ ఇది బ్రిడ్జి పడడం. చూడండి, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ సర్వీస్ రోడ్లు అయితే చిన్నగా రండి. సో గేట్లు అయితే పక్కన వేసారు. మొన్ననే ఇక్కడ యాక్సిడెంట్ అయింది. సో చిన్నగానే రండి ఫ్రెండ్స్. మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో చూడండి, సో పొద్దున్నే అయితే బస్ స్టాక్ అనేది కాదు ఎమ్మటే. సో ఎట్లా ఏమో కారు మొత్తం కారు లారీ మొత్తం ఆగినాయి, ట్రాఫిక్ జామ్ అయింది చూడండి.
సరే సరే.
ఈ టోల్ గేట్ లోనే ఏమైందో ఏమో, అమ్మ టోల్ గేట్ చల్లకుండా కూడా పోతున్నాం చూడండి. నల్గొండ, సాగర్, హాలియా ఇట్లా పోవాలి దేవరకొండ. సో ఇదైతే స్ట్రేట్ గా నల్గొండ పోద్ది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 20-25 కిలోమీటర్స్ ఉంటుంది. క్లాక్ టవర్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో ఇదే క్లాక్ టవర్ నల్గొండ. సో చూడండి, మన ఇక్కడ నుంచి పోతే దేవరకొండ అట్లా పోతాం. సో రైట్ ఇక్కడ మన రైట్కి పోతే ఇక్కడ హైదరాబాద్ అట్లా పోద్ది. సో చూడండి, ఇట్లా పోద్ది హైదరాబాద్. చక్కగా దేవరకొండ, హాలియా, సాగర్ ఇట్లా పోద్ది. ఇట్లా పోతే మనం నల్గొండ నుంచి లోపల. సో 2200. సో ఇగో బాబాయ్ అనేది కొట్టుకుని డీజిల్ నల్గొండలో అయితే ఆగి డీజిల్ కొట్టించుకుంటున్నాం. సో కొట్టించుకొని ఇక్కడ దర్వేష్పురం దగ్గరికి అయితే వచ్చేసినాం. సో రోడ్ మీదే ఉంటది దేవరకొండ రోడ్కి Yellamma temple, super famous temple. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో మా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలమ్మా సో అని నేను మొక్కుతున్నా. చూడండి ఒకసారి టెంపుల్ చూడండి ఒకసారి. మా సబ్స్క్రైబర్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో చూడండి, ఇగో మన బండి అయితే పక్కన ఆపేసి టిఫిన్ అయితే తినిపిస్తున్నా వాళ్ళకి. సో 10 మెంబర్స్ దాకా ఉంటారు వీళ్ళు మనం కూలోళ్ళు. సో అమ్మ టిఫిన్ సెంటర్ అంట కదా. సో ఇక్కడనే దగ్గరనే ఉంటుంది, బస్ స్టాండ్ కూడా దగ్గరనే ఉంటుంది. ఫస్ట్ అయితే 2 ఇడ్లీ ఇప్పించుకున్నాం, తర్వాత ఒక దోశ అనేది తెప్పించుకోవాలి. సో మన వాళ్ళు ఇక తింటారు మన సబ్స్క్రైబర్లు. మనమైతే మల్లెపల్లికి అనేది వచ్చేసినాం ఫ్రెండ్స్. ఒప్పించేది మొత్తం మల్లెపల్లి. సో ఇక్కడ మా ఎస్టీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇది ఒప్పించేది మొత్తం మల్లెపల్లి. మేము తోటకాడ పోయి అయితే మొత్తం జంగిలా తీసుకొచ్చిండు మా బాబాయ్. చూడండి ఇగో మొత్తం జంగిల్. ఇది జైతియా తండా అంట. జైతియా తండా నుంచి దాటి వచ్చినాం మనం. ఇక్కడ నుంచి దేవరకొండ ఇంకా 9 కిలోమీటర్ ఉంటది. తోట ఈ జంగిల్లో ఉంటానంట తోట.
తోట కానొస్తుంది.
మొత్తం జంగిలే, మొత్తం అడవే ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అడవే, మొత్తం చిలకలు గుట్టలు మొత్తం అడవే ఫ్రెండ్స్. చూడండి ఇగో దాని ముంగల ఉంటది అన్న తోట. మనోడైతే గేట్ తీసిండు, అవుపించేది మొత్తం తోట. అగో చూడండి, అదే తోట. ఒక 40 చెట్లు, 30 చెట్లు ఉంటది. గుట్ట దగ్గరనే మొత్తం జంగిల్ ఫ్రెండ్స్. ఇది జైతే తండ అంట, జైతే తండ దగ్గర. జైతే తండ దగ్గర, ఈ తేజ తండ నుంచి ఒక 2 కిలోమీటర్ ఉంటది. మన మల్లెపల్లి అంటే తేజ తండ అంటే 20 కిలోమీటర్ వస్తుంటుంది. మల్లెపల్లికి జైతే తండకు డిఫరెంట్. అవుపించేది మొత్తం తోటే ఫ్రెండ్స్. ఇక తెంపుకొని మనం అయితే దురాజ్పల్లి కాడ అన్లోడ్ చేయాలి. ఇదిగో మన బండి అయితే పక్కన నిలబెట్టిన. సో ఈ తాత అయితే కొబ్బరికాయ తెచ్చిండు, కొడతాడంట. అక్కడ దేవర ఉందంట తోటలే అన్ను. సో ఇగో ఈ తాత చూడు, ఇక్కడ కావలికు ఈ తాత. ఇక మన వాళ్ళు అయితే చిట్కాలు గిట్కాలు అన్ని తిప్పుతుర్రు, ట్రైలు అంతా తిప్పుతుర్రు. ఇక తెంపి లోడ్ చేసుడే. అరే దబ ఎప్పుడైనా కానిచ్చుకొని పోర్రే రే, తొందరగా పోవాలి మనం. అయితే ఆ లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో 20 ట్రైలు అయితే లోడ్ అయినాయి. సో తమ్ముళ్ళు అయితే తెస్తుర్రు. సో అక్కడ లోడ్ అయిపోయినాక అయితే మంచిగా తాళ్ళు కట్టి అయితే మళ్ళీ వీడియో అనేది తీస్తా. సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో చూడండి, ఈ కాయలు సరిపోక అయితే పైన ఇగో పోసిన చూడండి, క్యాబిన్ మీద పట్టేసి మన పట్టేసి. సో ఫుల్ లోడ్ అయినాక అయితే మళ్ళీ అనేది తీస్తా. లోడ్ అయింది ఫ్రెండ్స్, 120 ట్రైన్లు. సో మన తమ్ముళ్ళు అయితే పైన కూర్చుంటారు చూడు, మన ఫాలోవర్స్. సో అయిపోయింది. తమ్ముడు హాయ్ అని చెప్పుర్రా. సో అక్కడ అన్లోడ్ అయిన కాడ అయితే తీసా. అయితే వచ్చిన ఫ్రెండ్, మన బండి అయితే పొద్దున పోతే ఇప్పుడు వచ్చింది, దాదాపు 12 అవుతుంది.
कोई नहीं, आप आओ, उसके बाद ही कराऊंगा।
ఇప్పుడు అది అన్నం లేదు, ఏం లేదు.
कोई नहीं, आप
ఎవరిని చెప్పుకోవాలి, ఎవరిని చెప్పుకోవాలి సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
आराम से खाना खा के आओ।
చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో, ట్రక్ వీడియోస్ కోసం.